లక్ష్మిని చూసి విహారి, నువ్వు ఇక్కడే ఉన్నావా? అత్తయ్య ఇప్పుడే ఫోన్ మాట్లాడారు. నువ్వు స్టేషన్ దగ్గర చేసిన ధర్నా గురించి చూసి కంగారు పడ్డారు. మిస్కమ్యూనికేషన్ వల్లే ఈ అరెస్ట్ జరిగిందని, రేపే అమెరికా వెళ్ళిపోతున్నామని చెప్పాను. అదే మీ నాన్నగారు కనుక ఇంట్లో ఉండి ఉంటే ఈ పాటికి ఆయన బయలుదేరి ఉండిపోయేవారు అని విహారీ చెప్పగానే అంతా విన్నాను అని అంటూ లక్ష్మి విహారీ అన్న మాటల్ని తలుచుకుంటూ ఉంటుంది. అవునత్తయ్య, నా కోసం తను ప్రాణమైనా ఇస్తుంది. తన ప్రాణాల్ని పణంగా పెట్టైనా నన్ను కాపాడుతుంది. ఆ విషయం నా నేను ఆలస్యంగా తెలుసుకున్నాను అన్న విహారీ మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ లక్ష్మి ఆరాధనగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక విహారీ అయితే నవ్వుతూ లక్ష్మి వైపు చూస్తూ వాటర్ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ పక్కన పెట్టి, లక్ష్మి, ఈరోజు నువ్వంటూ లేకపోతే నేను ఈరోజు ఇంటికి కూడా వచ్చి ఉండేవాన్నే కాదు. వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో, చాలా thanks అని చెప్పేసరికి కృతజ్ఞతలు ఎప్పుడు కూడా అయిన వాళ్ళు చెప్పకపోయినా అర్థమవుతుంది అని అనేసరికి విహారీ నవ్వుతూ, సరే చాలా అలసిపోయి ఉంటావు, నా కోసం చాలా కష్టపడ్డావు కదా, వెళ్ళు వెళ్ళి పడుకో అని చెప్తాడు. సరే అంటూ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విహారీ తన తల్లితో మాట్లాడిన మాటల్ని తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక విహారీ తనను ఎంత ఇష్టపడుతున్నాడో కూడా అర్థం చేసుకుని అలాగే తన మనసుని విహారీ అర్థం చేసుకున్నందుకు సంతోషిస్తుంది. ఇక విహారీ మెల్లగా పడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఉదయం అవగానే లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, ఎలా అయినా సరే నా భర్తకైనా గాయాలని నువ్వే తొందరగా మానేలా చేయాలి అని అంటూ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ తన మంగళసూత్రాన్ని చూస్తూ మాంగళ్యాన్ని కూడా బొట్టు పెట్టి మొక్కుకుంటూ ఉంటుంది. విహారీ త్వరగా కోలు కోరుకోవాలని వేడుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అప్పుడే గది లోపలికి అమ్మ లక్ష్మి అని అంటూ యమున వసుధ వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళని చూసి మెల్లగా షెల్ఫ్లో ఉన్న అమ్మవారిని అక్కడే పెట్టి తలుపులు వేసి చెప్పండి అమ్మా అని అంటూ ఉంటుంది. నువ్వు ఈరోజు చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావటం లేదు. నువ్వు కాపాడింది విహారిని మాత్రమే కాదు, ఈ కుటుంబాన్ని, ఈ కుటుంబం యొక్క వారసుని నువ్వు కాపాడావు తల్లి. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో అర్థం కావటం లేదు అని యమున అనేసరికి, మన మధ్య రుణానుబంధాలేంటమ్మా, ఇది నా బాధ్యత అనుకొని చేశాను అంతే, ఇందులో నేను చేసిందేం లేదు అని లక్ష్మి అంటూ ఉండగా యమున కన్నీళ్ళు పెట్టుకుంటూ, నువ్వు ఈరోజు ఎంత గొప్ప పని చేశావో నీకు అర్థం కావటం లేదు, అది నాకు అర్థమైంది. ఈరోజు నువ్వు కనుక ఈ సహాయం చేసి ఉండకపోతే విహారీ ఈరోజు నా కళ్ళ ముందు కూడా ఉండేవాడే కాదు. మా కుటుంబంతో పాటు ఈ కుటుంబ వారసుణ్ణి నువ్వు నిలబెట్టావు. నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేము అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కోలుకుంటూ ఉన్న విహారీ దగ్గర యమున మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. చూడు లక్ష్మి, నీ జీవితానికి ఒక కొత్త దారి చూపిద్దాం అనుకుంటున్నాను. చూడు, ఇంకా ఎప్పుడూ కూడా నిన్ను వేరొకరిని పెళ్లి చేసుకోమని ఎప్పుడూ మేము అడగము. కానీ నీ భర్త ఎవరో చెప్తే నీ భర్త ఎక్కడున్నాడో వెతికించే ప్రయత్నమైనా చేస్తాము అని యమున అనేసరికి అలాంటివేమీ వద్దమ్మా అంటూ కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది లక్ష్మి. లేదు, నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, నీ జీవితాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత మాకుంది. నువ్వు చెప్తావా చెప్పవా?
లేకపోతే నీ భర్త ఆచూకీ మేమే కనుక్కొని అతన్ని ఇక్కడికి తీసుకొచ్చి నీ జీవితాన్ని నిలబెడతాం అని అంటూ ఉండగా షాక్ అయిపోయి విహారీ వైపు చూస్తూ ఉంటుంది లక్ష్మి. విహారికి కూడా ఎలా చెప్పాలో యమునకు అర్థం కాక యమున ఒక్కసారిగా లక్ష్మి వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు చెప్పవు నాకు తెలుసు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటూ కోప్పడుతూ ఉంటుంది. అసలు విహారికి యమున ఏం చేస్తుందో అర్థం కాక యమున అలా ప్రవర్తిస్తుంటే షాకింగ్గా చూస్తూ ఉంటారు. లక్ష్మికి యమునకు ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాక విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా యమునకు ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉంటాడు. యమున ఒక్కసారిగా సెల్ఫ్లో ఉన్న గన్ని తీసుకొని, చూడు నువ్వు కనుక నిజం చెప్తావా లేకపోతే మమ్మల్నే వెతకమంటావా? మమ్మల్ని వెతకడానికైనా నువ్వు ఒప్పుకో, లేదా నువ్వే వెళ్ళి నీ భర్త ఎక్కడున్నాడో తీసుకురా అని కోపంగా అంటూ ఉంటుంది. అమ్మా ఏం చేస్తున్నావమ్మా, పిచ్చెక్కిందా నీకేమైనా అని అంటూ విహారీ అడ్డుపడుతూ ఉంటాడు. ఇక విహారిని ఆగమంటూ చేయి చూపిస్తూ చెప్పు నిజం చెప్పు అంటూ యమున లక్ష్మి వైపు తిరిగి నీ జీవితాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది, మర్యాదగా నిజం చెప్తావా లేదా అని అడుగుతూ.